జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, OG versus Akhanda 2 war fix అయింది. ఎవరు తోపు అని పెట్టాను. ఇలా ఎందుకు పెట్టానంటే, ఎవరు తోపు ఎవరు తోపు కాదనేది నేను డిసైడ్ చేయలేను. మన ఆడియన్స్ చెప్పాలి, ప్రేక్షకులు చెప్పాలి. ఫ్యాన్స్కి ఎప్పుడు వాళ్ళ హీరోని తోపు తురుము అనిపిస్తుంది, కానీ కామన్ ఆడియన్స్ ఎవరు తోపు ఎవరు తోపు కాదనేది డిసైడ్ చేస్తారు. నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. వీళ్ళిద్దరూ ఈ రెండు సినిమాలు పోటీ పడితే ఎవరు గెలుస్తారు, ఎవరికి గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటే, టాక్ వస్తే ఎవరైనా గెలుస్తారు. టాక్ వస్తే ఖచ్చితంగా ఈ రెండు సినిమాలు హిట్ అవుతాయి. కానీ ఎంత టాక్ వచ్చినా ఓజీ ముందు అఖండ 2 నిలబడడం కష్టం. టాక్ వస్తే సినిమా హిట్ అవుద్ది, కానీ ఓజీతో పోలిస్తే ఈ అఖండ 2 అనేది తక్కువే. ఓజీ ముందు, ఓజీ క్రేజ్ ముందు అఖండ 2 నిలబడడం కష్టం. ఇదైతే నేను అనుకుంటున్నాను, నా గట్టి ఒపీనియన్. ఎవరో ఒకరు కనీసం ఒక రోజన్నా, ఒక 2 రోజులు వాయిదా వేసుకోవడం మంచిది. లేకపోతే నష్టం ఖచ్చితంగా అఖండ 2కే జరుగుతుంది. ఓజీకి జరిగే నష్టం ఏం లేదు, ఎందుకంటే ఓజీ యావరేజ్ స్టాక్ వచ్చినా సరే బీభత్సమైన కలెక్షన్స్ ఉంటాయి దానికి. సో ప్రాబ్లం లేదు. తగ్గాల్సింది అఖండ 2 ఒకటే. ఇది నా ఒపీనియన్. ఓజీ ముందర అఖండ 2 కొంచెం తగ్గాల్సిందే. జై హింద్.